Vijay Deverakonda హీరోగా Gowtam Tinnanuri దర్శకత్వంలో తెరకెక్కించిన కింగ్డమ్ సినిమా భారీ అంచనాల మీద ఈ రోజు రిలీజ్ అయింది. ఈ సినిమా హిట్ ఆ ఫ్లాప్ అన్నది మన cine prapancham రివ్యూ ద్వారా తెలుసుకుందాం. అసలు సినిమా కథ ఏంటంటే, కింగ్డమ్ కథ ఒక యువకుడు సూరి Vijay Deverakonda చుట్టూ తిరుగుతుంది. అతను ఒక అత్యవసర ఆపరేషన్ కోసం అండర్ కవర్ స్పైగా మారవలసి వస్తుంది. ఈ క్రమంలో శ్రీలంకకు వెళ్లిన సూరి అక్కడ ఒక క్రిమినల్ మాఫియా డాన్ గా ఉన్న వ్యక్తి తన సొంత అన్నయ్య శివ సత్యదేవ్ అని తెలుసుకుంటాడు. అన్నయ్యని చంపాల్సిన పరిస్థితులు ఏర్పడినప్పుడు సూరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? మాఫియాలో ఉన్న రాబిన్ హుడ్ లాగా ప్రజలకు సహాయం చేసే అన్నయ్య శివ నైపేద్యం ఏమిటి? సూరి జీవితం ఎలాంటి మలుపులు తిరుగుతుంది? తన లక్ష్యాన్ని ఎలా చేరుకుంటాడు అన్నది కింగ్డమ్ సినిమా కథ. ఇది టోటల్ గా యాక్షన్ కమర్షియల్ సినిమా ఇది. ఈ సినిమా కూడా టికెట్ రేట్లు పెంచేశారు. ఇంత పెద్ద రేటు పెట్టి చూడవలసిన కంటెంట్ అయితే ఈ సినిమాలో నాకేమీ అనిపించలేదు. సో ఎవరైనా సినిమా చూడాలనుకున్న వాళ్ళు జస్ట్ బిలో యావరేజ్ సినిమా ఇది. చూడాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. ఈ సినిమాలో హీరోయిన్ ఎందుకు పెట్టారో కూడా అర్థం కాని పరిస్థితి. సినిమాకి వెళ్ళిన ప్రేక్షకుడికి కథ సాదాసీదాగా ఉంటుంది. ఓ సింతేనా అని ప్రేక్షకుల నుంచి పెదవిరుపులు మాత్రం వచ్చేస్తూ ఉంటాయి. ఈ ఇప్పుడున్న కలెక్షన్లు బట్టి చూస్తుంటే ఈ సినిమా అయితే కమర్షియల్ గా మాత్రం ఫ్లాప్ సినిమా ఇది.
కొత్త సినిమాలకి జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.